హాయ్ హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, హాయ్. బు తిన్నారా అన్నాడుగా, బువ్వ బువ్వ తిన్నారా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ పొద్దు పొద్దున్నే నీళ్ళైతే వస్తున్నాయండి. ఇంకా పాత్రలు అయితే తోమేద్దామని చెప్పేసి తీసుకెళ్ళి అక్కడ పెట్టానన్నమాట. ఇంకా నాతో పాటే హితి కూడా వచ్చేసిందండి. అలా ఇద్దరం కలిసి పాత్రలు అయితే తోమడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాలైతే కాచేసానండి పిల్లలకి అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ కూడా, మా హస్బెండ్ అయితే టీ తాగరు, మీకు తెలిసిందే కదా. ఇంకా ఇదైతే ప్రోటీన్ పౌడర్. ప్రోటీన్ పౌడర్ ఏం నేను సపరేట్గా ఏం చేయలేదండి, అంటే వీళ్ళ కోసం ఏం చెప్పేసి ఏం చేయలేదనమాట. నిన్నైతే శాస్తాలు చేశాం కదా, ఇంకా ఆ మార్నింగ్కి అంటే ఇవాళ కుడాలు చేద్దామని చెప్పేసి అనుకున్నామండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఆ కుడాల్లోకి ఈ స్టఫింగ్ అయితే పెట్టాలి కదా, దానికోసం అని చెప్పేసి మా అమ్మ పౌడర్ చేసింది మార్నింగ్ లేవంగానే. ఇంకా ఆ పౌడర్ ఉంటే నేనైతే కలిపేసి ఇస్తున్నాను. అది కూడా ప్రోటీన్ పౌడరే, ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది. అందులో కూడా ఐరన్, కాల్షియం, ఈ విటమిన్స్ అన్నీ ఉంటాయండి. ఇంకా మనమైతే దానికి తగ్గట్టు అయితే రెడీ చేసాం కాబట్టి. ఇంకా నేనైతే ఈ మిల్క్ బిక్కీస్ అనేసి ఉన్నాయి కదా, ఇలాంటిదే ఒక ఇన్సిడెంట్ అయితే ఉందండి. అంటే నా స్కూల్ స్టేజ్ అప్పుడు నేనైతే నాకు ఈ మిల్క్ బిక్కీస్ కాదు కానీ మిల్క్ శక్తి అనేసి వచ్చేదనమాట. ఇప్పుడు అది ఉందా లేదా నాకైతే తెలియలేదండి. ఆ మిల్క్ శక్తి అది అయితే నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది. కానీ టెన్ రూపీస్కే చాలా బిస్కెట్స్ అయితే వచ్చేవండి. నేనైతే దానికి ఫేవరెట్ అనమాట. ఈ బిస్కెట్స్లో అన్నిటికంటే ఇష్టమైనది ఇదే అనమాట. అప్పుడు స్కూల్ స్టేజ్లో అది తిన్నానమాట. ఆ తర్వాత పెళ్ళి అయ్యేంత వరకు నాకు దాని ఆలోచన కూడా లేదండి, ఇంకా అలా అయిపోయింది. కానీ చింటూ బిట్టుకి డెలివరీ అయిన తర్వాత నాకు ఇదే తెచ్చిచ్చారు ఎక్కువగా. అంటే మా హస్బెండ్ అడిగి మరీ అప్పుడు గుర్తొచ్చిందనమాట. ఇంకా అప్పుడు అడిగి మరీ తెప్పించుకొని తిన్నాను. భలే టేస్టీగా ఉంటాయండి. కానీ ఇప్పుడు మిల్క్ శక్తి నాకు దొరకలేదు, కానీ మిల్క్ బిక్ ఇవి మాత్రం గుర్తొచ్చినప్పుడల్లా తింటూ ఉంటాను. ఇంకా చెప్పాను కదా నైట్ అయితే శాస్తాలు చేసాము, ఇంకా ఇప్పుడైతే కుడాలు అయితే చేస్తున్నామండి. పండగ కోసం వెయిట్ చేసాం నిజంగానే, కుడాలు అప్పుడు చేసుకుందాంలే పండక్కి, అది స్పెషల్ కదా అనేసి. కాకపోతే పండగ ఇప్పుడా అప్పుడా ఇప్పుడా అప్పుడు అనుకుంటూ అసలు పోస్ట్ పోన్ కాస్త అసలు లేకుండానే అయిపోయింది పండగ. ఇంకా పండగకి చూస్తే కాదు అని చెప్పేసి కుడాలు చేద్దామని చెప్పేసి చాలా రోజుల నుండి అనుకున్నాం, కానీ టైమే కుదరలేదండి. ఇవి ఎలాగంటే మార్నింగ్ అంటే లాస్ట్ వీడియోలో చెప్పాను, ఇవి మార్నింగ్ చేసి నై అంటే మార్నింగ్ మొత్తం అంటే డే మొత్తం తినచ్చు. కాకపోతే నైట్లో చేసి మార్నింగ్ తినడానికి అస్సలు కుదరదండి, ఎందుకంటే స్మెల్ వచ్చేసి నీళ్లు దిగేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ టైంలో చేయాలంటే ఏదో ఒక పని, ఇంకా అలా చేయడానికి కుదరలేదు. ఇంకా ఫైనల్లీ నిన్నైతే శాస్తాలు చేసేసాం, ఈరోజైతే కుడాలు చేసుకుంటున్నాము. మేము చేసుకుంటుంటే ఇంకా చూస్తున్నారు కదా, హితి కూడా వచ్చి చేస్తుందండి. ఇవైతే నేను చేశాను, నేను చేసినవి బాగున్నాయా, ఇవైతే మా అమ్మ చేసింది, మా అమ్మ చేసినవి బాగున్నాయా నాకైతే కామెంట్ చేయండి. దీన్ని అంటే మనం ఖర్జూరాలు ఒత్తి ఉంటాయి కదా, వాటితో కూడా ఒత్తుకోవచ్చు. కాకపోతే ఇదే ఎందుకో ఇలా చేసే అలవాటు, అందుకోసం అని చెప్పేసి ఇలా చేసామండి. ఇంకా మా అమ్మ వాళ్ళకి క్యారీలో ఇచ్చి పంపిస్తున్నాను. మా అమ్మ అయితే కాల్ చేసి మరీ చెప్పింది, ఇలా ఇచ్చి పంపిస్తున్నాను అని చెప్పేసి చెప్పొద్దు అని చెప్పి, కానీ చెప్తున్నానండి. మా హస్బెండ్ అయితే షాప్కి వెళ్ళడానికి ఇంకా రెడీ అయిపోయారు. కానీ ముందుగా కార్ని అయితే చూసి దాన్ని ఏదైనా కొంచెం డస్ట్ ఉన్నా ఇలా క్లీన్ చేసుకుంటారనమాట. అంటే చూసినప్పుడు కొంచెం దట్టిగా అనిపిస్తే క్లీన్ చేసుకుంటారు, లేదా అంటే ఇంకా యాజ్ it is వెళ్ళిపోతారనమాట. ఇవాళ ఎందుకో క్లీన్ చేయాలనిపించిందంట, ఇంక ఇలా క్లీన్ చేసేస్తున్నారండి. కొన్ని కొన్ని వస్తువులు మనకి అచ్చొచ్చేస్తాయి కదండి, కొన్ని కొన్ని అసలు మనకి కలిసే రావన్నమాట. అవి ఉన్నా సరే మనకి కొంచెం ఏదో ఒకలాగా ఉంటుందన్నమాట. అదే కొన్ని కొన్ని వస్తువులు అయితే మనకు వచ్చిన తర్వాత చాలా అంటే చాలా లక్కీగా అనిపిస్తుందండి. నాకు తెలిసినంత వరకు బాగా ఉన్నప్పుడు తీసుకున్నది వేరు, కానీ కష్టంలో ఉండి కొంటాం చూడండి, దాని వాల్యూ నిజంగా అంతా ఇంత కాదు, ఒక రేంజ్లో ఉంటుందండి. ఇంకా నేనైతే మా హస్బెండ్ కూడా కమ వెళ్ళిపోయారు షాప్కి అయితే. ఇంకా నేనైతే బ్రష్ చేసి వచ్చి ఇంకా తిందామని చెప్పేసి కుడాలైతే వేసుకున్నాను. దీనికి పానకం చేయలేదని అడిగితే మా అమ్మ ఎందుకులే నైట్ చేశాను కదా ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి చెప్పింది. సర్లే అని చెప్పేసి పొడి వేసుకొని తింటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు ఇంకా తెలిసిందే కదా మీకు స్వీట్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి, స్వీట్గా ఉంటే చాలు ఇంకా ఇష్టంగా మారిపోతుంది అంతే. కానీ శాస్త్రాల్లోకి చేసినట్టు ఇందులో కూడా పానకం చేసింటే బాగుండేది అని అనిపించిందండి. ఇంకా నేనైతే తినేస్తున్నాను, మూడైతే వేసుకున్నాను. ఇంకా మూడు తినేసేసరికి ఫుల్గా అయిపోయిందనమాట పొట్టయితే. ఇంకా పక్కనే Bittu కూడా ఉన్నాడండి, Bittu కూడా తింటూ ఉన్నాడనమాట పక్కనే చేరుకుంటూ. నేను ఈరోజు ఎన్ని తిన్నానో అన్నిలో సగం సగం Bittu కూడా తినేశాడు. ఇంకా ఇదైతే ఈవినింగ్ టైం అండి. ఇవాళ వచ్చేసి సండే కాబట్టి నాన్ వెజ్ అనమాట. ఇంకా నాన్ వెజ్కి నేనైతే మసాలా అంతా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంతకీ అడగడం మర్చిపోయాను, ఉల్లిపాయలు తొక్కు తీసి వేస్తారా తీకున్న వేస్తారా నాకైతే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు తొక్కు తీకున్న వేస్తేనే కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పేసి నా ఫీలింగ్. నేనైతే ఫస్ట్లో అలా వేసేదాన్ని కాదండి, అంటే క్లీన్గా విడిపించి మరీ వేసేదాన్ని. కానీ ఈ మధ్య ఇలా అలవాటు అయిపోయిందనమాట. అంటే తొక్కు తీయకుండానే ఒక్కోసారి వేసేస్తాను. అలా వేస్తే ఎందుకో టేస్ట్ కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది, అందుకోసమని చెప్పేసి అలానే వేసేస్తాను. మీరు కూడా అలానే వేస్తారా లేదా అని కామెంట్ చేయండి. ఇవాళ కొంచెం ఎర్లీగానే తెచ్చేసారండి చికెను, ఇంకా పిల్లలకి పెట్టాలన్నట్టు. ఇంకా నైట్కి తెస్తే ఇంకా అంతే కదా, పిల్లలు పడుకునేస్తారు. ఇంకా మార్నింగ్ పెడదామంటే కొంచెం సర్ది అయిపోయి ఉంటుంది కదా, అలా అన్నట్టు ఇంకా ఇవాళ టూ అంటే టూ ఓ క్లాక్ ఆ మధ్య తెచ్చేసారులేండి. ఇంకా నేనైతే ఫోర్ ఓ క్లాక్కి చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే మసాలా వేసుకునేయాలి, లేదంటే కరెంటు వెళ్ళిపోతే ఇంకా అంతే కథ.
రోట్లో రుబ్బుకోవాల్సి వస్తుంది. నిజంగానే ఈ మిక్సీలు, ఈ గ్రైండర్లు, ఈ గ్యాస్లు ఇవేవి లేకున్నప్పుడు మన అమ్మ అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఎలా చేశారో ఏంటో. ఇప్పుడు ఈ వీటికైతే మనం బాగా అలవాటు పడిపోయాం కదా. ఇంకా నేను ఇక్కడ చేస్తున్న చూసేసి చింటూ అయితే వచ్చేసాడండి. మా అమ్మ అయితే బిట్టుని వాళ్ళని అయితే తీసుకొని ఎక్కడికో వెళ్ళిందనమాట. నేను ఏదైనా చేసుకోవాలంటే నన్ను ఏది డిస్టర్బ్ చేయనీయకుండా వాళ్ళనైతే తీసుకెళ్ళిపోతుందండి. కానీ చింటూ మాత్రం నన్ను అస్సలు వదలడు. ఇంకా కదిరమ్మ దగ్గర ఇచ్చి పంపించిందంట. ఇంకా చింటూ అయితే నా దగ్గరికి అయితే వచ్చేసాడు. ఏం చెప్పినా ఇట్టే పసిగట్టేస్తారండి వాళ్ళు మాత్రం నిజంగానే. అంటే వాళ్ళకి మాటలు ఒక్కటే రావు, మనం చెప్పేదంతా క్లారిటీగా అర్థమవుతుంది.
హాయ్ హాయ్ చెప్పు.
ఏం చెప్
హాయ్ ఫ్రెండ్స్, హాయ్. బుతున్నారా అన్నాడుగా. బువ్వ బువ్వ తిన్నారా?
నేనైతే పేస్ట్ పట్టుకోవడం అయిపోయింది, అంటే మసాలా రుబ్బుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ చికెన్ చేయాలంటే మొత్తం ఈ మసాలా పట్టుకోవడంలోనే ఉంటుంది, దీంతోనే లేట్ అయిపోతుందండి. మిగతా అంతా చేసేదంతా ప్రాసెస్ అంతా చాలా ఈజీనే అనమాట. అంటే చాలా ఈజీ కాబట్టి నాకైతే బాగా అలవాటు అయిపోయింది కదా, అలా అనిపిస్తూ ఉంటుంది. మీకు అలా అనిపిస్తుందా లేదా నాకైతే తెలియదండి. ఇంకా నేనైతే చికెన్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా మంట జోరైతే వంట జోరు అవుతుంది అనమాట, అంటే ఫాస్ట్గా అవుతుంది. వంట అంటే మంట అంటే గుర్తొచ్చిందండి. ఇంకా మొన్నే కదా మనం రిపేర్ అయితే చేపించాం గ్యాసు, ఇప్పుడైతే నిజంగా క్షణాల్లో అయిపోతుంది వంట మాత్రం నిజంగానే. ఎందుకేనేమో పెద్దలు అన్నారు మంట జోరైతే వంట జోరు అవుతుందని చెప్పేసి, అది మాత్రం నిజమే. ఇప్పుడైతే చాలా అంటే చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఇంతకు ముందు అయితే ఇప్పుడు పెడితే వన్ అవర్కో టూ అవర్స్కో అయ్యేదనమాట. కానీ ఇప్పుడు కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్ అంటే కూడా ఎక్కువే, అంత ఫాస్ట్గా అయిపోతుంది వంట మాత్రం. మన చెయ్యి ఎంత ఫాస్ట్గా తిరిగితే అంత ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా చికెన్ దాదాపు అయిపోవచ్చిందండి. నాకేంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటి ఇంటి నుండి కూడా కానీ నాకు పై మసాలా తినడం ఇష్టం అనమాట. అంటే ఆ మసాలా టేస్ట్ వేరుంటుందండి, అందుకోసం అని చెప్పేసి నాకు అది తినడం ఇష్టం. ఇంకా మసాలా తినడం అంటే అంటే మసాలా వేసేసి నాకు తినడం అంటే అంతగా ఇష్టం ఉండదు. ఇంకా ఒకేసారి బియ్యం కూడా కడిగి పెట్టేశానండి ఇటు సైడ్ అయితే. బియ్యాన్ని కూడా ఇంతకు ముందు ఎసరంతా కాగిన తర్వాత నేను బియ్యం వేసేదాన్ని, అంటే పెళ్ళి కాకముందేలేండి. ఇంకా ఎవరో చెప్పారనమాట రెండూ కలిపి ఒకేసారి పెట్టేస్తే కూడా ఒకేసారి అయిపోతుంది అన్నట్టు. ఇంకా అప్పటి నుండి అలానే ఫాలో అవుతున్నాను. వంటంతా కంప్లీట్ అయిపోయిందండి, డిన్నర్ కూడా చేసేసాను. ఇంతకీ మీరు చేశారా లేదా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.